గోవింద సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానల దగ్ధ భావ సమాగతాయ అవలోక్య సద్యః భవంతి మోధామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనికళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்ற நைய பல்கலனும் யாமணிவோம் ஆடை எடுப்போ இடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரக் கூடியிருந்து குளிர்ந்தேலோரெம்பாவாయి. కోడారై ఆశ్రయించని విరోధులను వెల్లుం సీర్ జయించదగిన గుణములు కల గోవింద జగద్రక్షకుడువైన ఓ స్వామి, ఉందన్నై పాడి నీ కళ్యాణ గుణములను పాడి పరైకొండు పటహాదులను పొందినది చాలదు. యాం మేము పెరుసమ్మానం గొప్ప బహుమానము పొందవలేను. నాడు పుగಳುం అది లోకమంతయు పొగడునట్టులుండవలేను. పరసినాల్ నన్రాగా గుణములచే మిగుల మేలైనవి మరికొన్ని ఇయ్యవలేను. చూడగమే హస్తకంకణములను తోళ్వళయ్యే భుజకీర్తులను తోడే కమ్మలను సెవిప్పువే కర్ణపుష్పములను పాడగమే శరణా చరణాభరణములను ఎన్రనయ్య అనునట్టి పల్కలను బహువిధములగు ఆభరణములను యామణి ఓం మేము ధరించునటులను ఆడైయుడుపోం కోకలు ధరించునటులను అదన్ని అద అదన్నిప్పే అదన్ని అదన్పిన్నే దాని వెనుక పాల్సోరు క్షీరాన్నమును మూడ మునుగునటుల నెయ్యి నెయ్యి పెయ్దు నెయ్యి చేర్చి ముళంగై వళివార మోచేయి వరకు దిగజారునటుల కూడి ఇరిందు దేవర వారును మేమును చేరి కుళిరిందు సుఖముగా భుజించు పక్షమున సకల తాపములు పోయి చల్లగా నుండును. కోడారై వెల్లుం నీతో సంబంధ పడని వారిని జయించువాడవు, కూడినచో నేనే ఓడిపోతిని అనెడు స్వామి. మేము కూడని వారముగాము. తుదకు రావణుడు యుద్ధమునకు రాగా వానిని చూచి జాలి చెంది అయ్యో వీని సం ఇంత సంపద నాశనమగునే అని కరుణించి ఇండ్రు పోయి నాళైవా ఇవాళ పోయి యుద్ధము రంగంలో చూడండి స్వామి, వాడు రావణుడు చాలా అలసిపోయాడంట ఆ రోజు యుద్ధములో. ఇండ్రు పోయి నాళైవా ఇవాళ పో రేపురా యుద్ధానికి అని చక్రవర్తి అప్పుడైనా వాడు శరణాగతికి వస్తాడేమోనని చూశాడట అని చక్రవర్తి తిరుమగనారు తెలిపినను వానికి కాలము మూడినందున శ్రమ పరిహారము చేసుకొని మరియు రణరంగములోనికి పోయి మృతుడాయను. కూడువేన్ అని వచ్చిన విభీషణుడు లంకాధిపతి ఆయను. కూడిన పాండవులు సుఖపడిరి, కూడని కౌరవులు నశించిరి. సమోహం సర్వభూతేషు అని తెలిపినను కూడిన వారినే స్వామి కాపాడును. సాధువులకు దదామి, అసాధువులకు క్షిపామి అను పదములు అన్వయించును. వెల్లుం సీర్ అజ్ఞానులకు శ్రవణాదులచే జ్ఞానము కలిగించి సర్వజ్ఞులను చేయును. గోవిందా, ఏమీయూ తెలియని మూఢులను సైతం కాపాడునట్టి వాడవు కదా. జ్ఞాన భక్తి వైరాగ్యములు కలవారిని విశేషముగా కాపాడువాడా. నీ వేడుగానముచే గంధర్వులు మొదలగు వారికి స్వరమర్మములు తెలుపువాడవు. ఉందన్నైపాడి నీ దర్శనము శ్రవణము లేక కొంతకాలం మమ్ము నేల మాళిగలలో ఉంచియుండిరి. ఆ పాపిష్టి కాలము పోయినది, ఇప్పుడు మీ దర్శన సల్లాప సుఖము కలిగినది. నిన్ను పాడుటే మాకు మా నాలుకకు ప్రయోజనము. నీ పాట మేము విని మా పాట మీకు వినిపించదము. జ్ఞానులు మీకు మహాప్రియులైనట్ల మేమును మీకు ప్రియులమే, మా దేహమే నీవు అని తలంచి ఉన్నాము. పరైకొండు పటహము నోముకు అంగముగను అంగమగును కాని ఫలము కాదే. అనగా ప్రాప్యములో ప్రాపక వ్యవహారము కలదు గనుక దానినే ఫలముగా గ్రహించవలేను. యాం నమే భక్త ప్రణశ్యతి అనినటుల విషయము తెలుసుకొనియే నిన్ను చేరిన సంకటములు తొలుగును అని వచ్చితిమి. యోగక్షేమం వహామ్యహం అని చెప్పి చెప్పితివి కనుక చేర్చుకొనకపోయినచో వాదము చేయుటకు వచ్చితిమి. పెరుసమ్మానం ఊరి వారి కార్యముతో మాత్రము పోరాదు, మా యొక్క అభిమతములు సిద్ధించవలేను. యాం పెరుసమ్మానం పెరుమాళ్ళు పిరాటుకి చేసిన సమ్మానము వలె నాడు పొగళుం పరిసినాల్ అనేకులకు అనేక దుష్టులచే కలిగిన సంకటములు నీచే తొలగినవి అందరూ పొగుడునట్ల ఉండవలేను. కృష్ణుడు అకామ్య కర్మ చేయువారికి చేయువారు కీర్తిని కోరవచ్చునా? గోపికలు ఊరివారు మమ్ము స్తోత్రము చేయవలసినది లేదు, మేము మిమ్ము చూసి వారును కృతార్థులు కావాలననియే మా కోరిక. నన్రాగా నీవు పిరాటితో కూడి అనుగ్రహించి మాకు మోక్షము వరకు గల గొప్ప ఫలము లభించునట్లు చేయవలెను. అటుల పుచ్చుకొనుటే మాకు గౌరవముగా నుండును. కృష్ణుడు మీకు ఏమి కావలేను? గోపికలు మాకు కావలసిన పదార్థములను తెలిపెదము, సావధానముగా వినవలేను. తోళ్ళు వళయ్యే చేతికి కొంత కొంత పైన ఉండు భుజములందు ధరించు ఆభరణములు ఇమ్ము. తోళ్ళు సుందర సుందర తోళ్ళు నీ సుందర భుజము పైన మా భుజము పడును కదా, దానికి ఒక ఆభరణము వేయుము. తోడే భుజల భుజల భుజాలంకరమునకు పైగా కర్ణాభరణం ఇమ్ము. వీని ధరించి నిన్ను ఆలింగనము చేసుకొనగా ఎంత ముచ్చటగానుండును. సెవిపువే ఆలింగనము చేసుకొనున్నప్పుడు భుజకీర్తులు గుచ్చుకొని శ్రమ కలుగకుండుటకై గుమ్మని పరిమళించుటకు కర్ణ పుష్పములు ఇమ్ము. పాడగం ఆస్థా విశేషము చే చేయు ఉపచారములకు విధి అడ్డుపడదుగాన ప్రణయ కలహములో నీవు మా పాదములు పట్టుకొనినప్పుడు అచ్చట ఒక ఆభరణము లేకపోవుట లోపముగా తోచును. కనుక మా పాదములకు ఆభరణములను ఇయ్యవలేను. ఎన్రనై ఎప్పల్ కలనుం ద్రౌపది పాత చీర ఉండవలెనని కోరగా అనేక నూతన వస్త్రములు ఇచ్చినట్లు నీ ప్రభుత్వమునకు తగినట్లు నీకిష్టమైనట్టి అనేక ఆభరణములిమ్ము. యామణి ఓం మా దేహకాంతి ఈ నగలకు శోభ కలిగించును. ఈ సొమ్ముల ద్వారా మాకు అందము రాబోదు. ఇవి మాకై కాదు, నీ కొరకై వీనిని ధరించెదము.
రెండవ పాసురములో మలరిట్టునా ముడియోం అనిరే. వ్రతానుష్ఠానము చేత మనము వేసిన వేసుకుందురో వేసుకొనురో అని వారి అనుమతికై స్వామి ఎదురు చూచుచుండగా ఒకరు మార్చి ఒకరుగా వచ్చి అందరూ పుచ్చుకొనుటచే ఈ ముప్పది పాసురములలో దీనికి గౌరవము అధికము. ఆడై ఇడుపోం నగలు మాత్రమే కాదు కట్టుకొనుటకు మంచి వస్త్రములు ఇయ్యవలేను. కృష్ణుడు నవ్వుచు, అయితే మీరు వస్త్రములు ధరించకయే వచ్చినారా? గోపికలు, ఇప్పుడు ధరించి ఉండు వస్త్రములు మానరక్షణకే గాని అలంకారమునకు కాదు. నీ దివ్య హస్తస్పర్శ కలిగిన వస్త్రమే మాకు శోభ కలిగించును. నీవు ఇచ్చు గొప్ప వస్త్రమును కట్టుకొనుటకు మాకు తెలియదు కనుక లేచి వచ్చి పరమానుగ్రహముచే నీవే కట్టినచో కట్టుకొనేదము. కృష్ణుడు, ఇందరికి వస్త్రములు ఇచ్చుటకు మరియు కట్టుటకు నాకు సాధ్యమగునా? గోవింద ఉందన్నై పాడి పరై కొండు యాం పరుశం పెరుసెమ్మానం నాడు పొగళుం పరిసినాల్ నన్రాగ చోడగమే తోళ్వళయ్యే తోడే సెవిప్పువే పాడగమే ఎండ్ర నయ్య పల్కలనుం యామణివోం ఆడయ్యుడు పోం. ద్రౌపది గోవింద అనగానే ఆమెకు దూరము నుండి అక్షయముగా ఒలువలు ఇచ్చితివి కదా. అట్టి గోవింద శబ్దము మీ సన్నిధిలో పాడి వస్త్రములు పడేయుటకు అడగవలేనా? ఒక్కొక్క బంధువు ద్వారా ఒక్కొక్క లాభము కలుగును. కేశవుని ద్వారా సకల లాభములు కలుగునని కదా వాక్యము. సర్వలాభాయ కేశవక అని కదా శాస్త్రం. కృష్ణుడు మరియు ఏమి కావలేను? అదన్ పిన్నే. గోపికలు మంచి సొమ్ములు వస్త్రములు ధరించుటచే మాత్రము ప్రయోజనము లేదు. వానికి తగినట్లు మంచి భోజనము లభించవలేను. పాల్సోరు పాలకు నేతికి గౌరవము అధికము గనుక నీరు లేకయే పాలలో పక్వము చేసి మూడు మూడ నెయ్యి పెయ్దు నేతిలో మునిగి ఉండవలేను. అనగా నేతిలో అన్నము కలదా అని వెదకునట్లు ఉండవలేను అని భావము. మొళంగై వళివార ఆ నెయ్యి సంతత ధారగా మోచేయి వరకు జారుచుండవలేను. కృష్ణుడు అటులనే ఇచ్చేదను. గోపికలు కూడి ఇరందు మాకేమి ఆకలియా, అన్నము లేదా, నీతో కూడి భుజించవలేనని వచ్చితిమి. ఇష్టజనులతో భుజించినదే భోజనం అనంబడును. కనుక గోవింద నీవు వచ్చి మా అందరి మధ్య కూర్చుండవలేను. కూడి నిన్ను ఎడబాసినందున మేము అనుభవించిన దుఃఖమంతయు తీరునట్ల కూడి ఇరుందు. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులెత్తగా ఒక్కొక్కరిని పోయి లేపుకొని వచ్చిన కష్టమంతయు తీరునట్ల మా తోడ కూడియుండుము. కుళిరిందు అటుల నీవు కూడి ఉండినచో మా సంతాపము తీరిపి మా మనసు చల్లనగును. గోవింద ఉందన్నైపాడి.
కూడి ఇరుందు కుళిరిందు మనసు వాక్కు కాయము చేరి ఆడిపాడి కూడినప్పుడే యామణివోం ఆడయుడుపోం నీవు ఇచ్చినట్టి ఆభరణములు వస్త్రములు ధరింతుము, లేదా అవి మాకు వలదు, వానిని పారవేయుదుము. మేము నిన్ను కూడియే అలంకరించుకొనుటకు కోరెదము. యశోదాదేవి నీరాట్టమెత్తు కుళిక్క వళైతాలుం రాక నప్పిన్నై కాణిల్ సిరిక్కుం అనినను కదలకుండుటను ఎరింగియే ఉన్ మళాననై ఎమ్మై నీరాట్టు అని చెప్పితిమి. శ్రీ చక్రవర్తి తిరుమగ నారు భరతాళ్వారును కూడిన పిమ్మటనే జడలు విప్పి మంగళ స్నానము చేసి అలంకరించుకునిరి. అటుల నీవు మాతో కూడి అలంకరించుకుని సంతోషించవలేను కనుక కూడి ఇరిందు కుళిరిందు పల్కలనుం యామణి ఓం అనుట ముప్పత్తు మూవర్ పాటవలే ఇద్దరికి అన్వయించును. నాడు పొగళ్ళుం పరిసినాల్ నన్రాక పెరుసెమ్మానం అనుటలో నన్రాక అను దానిని అచ్చటచ్చట చేర్చినచో గంభీరముగా ఉండును. ప్రపంచములోను ఆకాశ వీధిలోను అందరూ భలే ఎనునటుల ఒక్కొక్క దానికి విశేషణముగా ఉంచుకొనవలేను. ఇన్ని విధముల అన్వయించునట్టు ఈ పాసురమును అర్థానుసంధానముతో అనుసంధించినచో సకల మనోరథములు కొన కొనలు సాగును. గోవిందా ఉందన్నోడ్ అనన్యార్హ శేషభూతులమై వచ్చితిమి అనుట మా యందమునకై కాదు, సామాన్య సామ్యాపన్నులగుట చేత దీనివల్ల తిరుమంత్ర కథను చెప్పినట్టులాయను. తీసుకొనుటకు ఇచ్చుటకు నీవే అర్హుడవు, మాకు యోగ్యత లేదు కాన ఈ వ్రతముతో తృప్తి చెంది అన్నియూ నీవే ఈవలెను. కర్మ యోగము చేత ఆరాధింపబడిన స్వామి అన్నియు నీ ఇవి నీవే ఇయ్యవలేను అని దాని యొక్క భావము. వీరి జ్ఞాన భక్తి వైరాగ్యాదులు తిరుమంత్రము ద్వయము చరమశ్లోకముల అర్థము తెలుపుచున్నవి. షోడగమే ఇత్యాది ఆభరణములు జ్ఞానమును చూపును. ఎన్రనయ్య పల్కలనుం జ్ఞానాదులు అనేక విధ భేదములు కలిగి ఉండును. యాం అటువంటి యోగ్యత గల అనన్యార్హ జ్ఞానము గల మేము అణివోం తిరుమంత్రాదులు లభించియు అహంకారము విడువకపోయినా దండన అధికము కనుక తెలిసిన వారు తప్పకూడదు. ఆడై ఇడుపోం వస్త్రము మానరక్షణకు వలె ఆత్మకు శేషత్వ జ్ఞానం ఆవశ్యకము. అదన్ పిన్నేపాల్ షోర్ ఆ ఆభరణమును వస్త్రములు లేకపోయినను జీవింపనగును, అన్నము లేకపోయినా ప్రాణము నిలువదు. అటులనే కైంకర్యము ప్రాణము వంటిది అగుటచే మిగుల ముఖ్యమైనది. మూడనై పెయ్దు ముళంగై వళివార పాలకు నేతి సంబంధము కైంకర్యములో పారతంత్ర జ్ఞానము ఉండవలయను వలయను. ఇది మనోవాక్కాయములతో ప్రకాశించవలయను. ఈ పాసురంలో శ్రీవైకుంఠనాథుని చేరుటకు ముందు చూడగమే ఇత్యాది ఐదు నూర్ల మంది అప్సరసలు ముక్తునికి ఆ ఆభరణ వస్త్రములు కాటుక పుష్పములతో దివ్యాలంకారములు చేయుదురు. దానికి బ్రహ్మాలంకారమని పేరు. తదనంతరము శ్రీ వైకుంఠనాథునితో కూడి సూర్య బృందముతో చేరి సంసార తాప స్పర్శ లేక నిరతిశయ భోగ్యత్వము కలిగి ఉందురని సూచించుచున్నారు. బ్రహ్మజ్ఞానము ద్వారా ఆ సామ్యము కలుగును. ఇది ఇరవై ఏడవ పాశురము. నీతో సంబంధ పడని వారిని జయించు కోడారాయి వెళ్ళు. నీతో సంబంధ పడని వారిని జయించువాడవు. కూడినచో నేనే ఓడిపోతిని అన్నాడు స్వామి. మేము కూడని వారము కాము. తుదకు రావణుడు యుద్ధ యుద్ధమునకు రాగా వానిని చూచి జాలి చెందే అయ్యో అన్న స్వామి, పడతులారా, నా చేతిలో నుండి పాంచజన్యము వంటి శంఖమును కోరుచున్నారే. నా వంటి ఈశ్వరుడు మరి ఒకడు కలిగినప్పుడు కదా పాంచజన్య సదృశమైన శంఖము మరి ఒకటి కలుగగలదు. అట్టివి అనేకములు కావాలి అనుచున్నారే. ఒకటియే దుర్లభముగా నుండగా అనేకములు ఎట్లు లభించును? కనుక నా హస్తములో నుండు దానినే పుచ్చుకొనుడు. పరై కోరితిరి కదా, త్రివిక్రమావతారములో నా జయమును జాంబవంతుడు ఒక పటహ వాద్యముతో లోకములకు చాటెను. అది ఒకటి కలదు, దాన్ని ఇచ్చుచున్నాను. పెరుంపరై రావణ సంహారమును నా జయమును చాటిన పటహం ఒకటి కలదు, దానిని కూడా ఇచ్చెదను. శాల పెరుంపరై గోవులను మేపునప్పుడు దుష్ట మృగములు భయపడి పారిపోవుటకై నేను నడుమునకు కట్టుకొని కొట్టుచుండిన ఠవిణ అంటే డంక ఇంకొకటి కలదు, దాన్ని కూడా ఇచ్చెదను. పల్లాండు పాడుటకు మీకు పెరియాళ్వారిని పంపెదను. వీరికి పెద్ద అయిన నమ్మాళ్వారునకు సైతము ఉత్తరవు చేసెదను. వారిని కొనిపొండు. కోల విళక్కే ఆరని దీపముగా నుండవలయును. కనుక ఒక కులుకు కులికినంత మాత్రమున మహాప్రకాశము కలిగించు దేహకాంతి గల నప్పిన్నను ఇచ్చుచున్నాను.
తరువాత పెరియ తిరువడిని కొనిపొండు. వితానమునకు నేను మధుర నుండి ఈ ఊరికి వచ్చినప్పుడు నాపై వర్ష బిందువులు పడకుండా వచ్చి తన పడగలతో గొడుగుగా నిలిచిన మన అనంతుని కొనిపొండు. మీకు నేను చేయవలసినది ఇంతియే కదా. మార్గళి నీరాడ పోవునప్పుడు కావలసినవి ఇవియే కదా అనగా గోపికలు ఇటులనిరి. నోమునకు అనంతరము నీతో కూడి పొందవలసినవి ఇంకనూ కొన్ని సత్కారములు విశేషములు కలవు. వీరికంటెను అవి అంతరంగ విషయములుగా ఉండును. వానిని కూడా మేము పొందనటులా చేయవలనని ప్రార్థించుచున్నాము. కూడారై వెల్లు సీర్ గోవిందా ఉందన్నై పాడిప్పరై కొండు యాం పెరు సమ్మానం నాడు పుగళము పరిసినాల్ నన్రాక చూడకమే తోళ్వలయ్యే తోడే సెవిప్పువే పాడగమే ఎన్రనయ్య పల్గలను యామణివోం ఆడైయుడుపోం అదన్ పిన్నే పాల్ సోరు మూడనై పెய்து முழங்கை வழிவார கூடியிருந்து குளிர்ந்தேலோ ரெம்பவாயி. ఆండాళ్ దివ్య thiruvadigale sharanam. శుభం భూయాత్. స్వస్తి.